Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వ్లాగ్ వచ్చేసి కృష్ణాష్టమి ఇంకా rakshabandhan అన్నమాట. చిన్న చిన్న క్లిప్స్ తీసాను, అవి వీడియో చేయాలని కాదు, నార్మల్గా తీసాను. కానీ అలా వీడియో చేస్తే బాగుంటుంది కదా, అదొక మెమరీగా ఉంటుంది అనేసి మళ్ళీ వీడియో ఎడిట్ చేశాను. సో ఇక్కడైతే వచ్చేసి మేము rakshabandhan జరుపుకుంటున్నాము. ఫస్ట్ అరిస్తా అయితే వచ్చి అలిగింది, అందుకే కోపంగా ఉంది. ప్రియాన్స్ rakhi కట్టకంటే స్వీట్ తీసి తినేశాడు, అందుకని అర్షి అయితే అలిగింది. కనీసం rakhi కట్టినంతసేపు అయినా కరెక్ట్గా ఉండరా అంటే ఉండట్లేదాడు, అసలు ఒక్క నిమిషం కూడా ఒక తిన్నగా ఉండడు అన్నమాట. ఇప్పుడు మనం కొంచెం rakhi పండగ కోసం తెలుసుకుందాం అన్నమాట. నార్మల్గా ఎవరి లైఫ్లో అయినా సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ లేకపోతే rakshabandhan ముందు రోజు నుంచి చాలా బాధ వేసేద్ది అనమాట. ఎంత బాధపడొద్దన్నా ఎందుకో తెలియదు, అనుకోకుండా చాలా బాధపడతారు ప్రతి ఒక్కరు కూడా, ఎవరికైతే ఉండరో వాళ్ళకి. మా అమ్మమ్మ అయితే నాకు ఎప్పుడు చెప్తూ ఉండేదన్నమాట. నార్మల్గా మా అమ్మమ్మకి ముగ్గురు కొడుకులు ఇంకా ఇద్దరు కూతుర్లు. మా పెద్దమ్మకి ఇంకా మా అమ్మకి వచ్చేసి మేము మేమందరం కూతుర్లమే అన్నమాట, కొడుకులు అయితే లేరు. మా అమ్మమ్మ ఎప్పుడు ఆ విషయంలో బాధపడుతూ ఉండేదన్నమాట. మీ పెద్దమ్మకి అమ్మకి వాళ్ళ జీవితాంతం సరిపడంత ఆస్తి డబ్బు ధనము అయితే మేము ఇచ్చాం కానమ్మా, కానీ కొడుకులను అయితే మేము ఇవ్వలేం కదా, నా కూతుర్లకి కొడుకులు లేరని బాధ ఎప్పుడు ఉంటుంది నాకు అని అనేసి మా అమ్మమ్మ ఎప్పుడు బాధపడుతూ ఉండేదన్నమాట. మీరు ఎప్పుడు కూడా అన్న తమ్ముడు లేరని బాధపడకండి అమ్మా, మీకు ఆ లోటు తెలియకుండా చూసుకునే భర్తలు దొరుకుతారని ఎప్పుడు మా అమ్మమ్మ చెప్పేది. ఆ మాటలైతే నిజంగా మా అందరి లైఫ్లో నిజమయ్యాయి అన్నమాట. ఎప్పుడు కూడా మాకు ఆ లోటు తెలియకుండా చూసుకునే భర్తలు దొరికారు. ఊర్లో ఉంటే మాత్రం నార్మల్గా మా తమ్ముడు ఊర్లో ఉంటే వాడికి rakhi కట్టేదాన్ని అనమాట. వాడు ఇప్పుడు కొంచెం పెద్దోడు అయిపోయాడు కాబట్టి హాస్టల్లో చదువుకుంటాడు, వాడికి కూడా కట్టడానికి అవ్వదన్నమాట, మా చిన్నన్న వాళ్ళ బాబు. సో అందుకోసమని ఇంకా నేను అస్సలు ఎవరికి rakhi కట్టడమే మానేశాను అన్నమాట. తనతో ఉంటే తనకి rakhi కడతాను, లేదు తన డ్యూటీలో ఉంటే నేను ఇంటి దగ్గర ఉంటే ఇంకా నేను ఎవరికి rakhi కట్టడం అవేం చేయను. నార్మల్గా హరిస్తా పుట్టిన తర్వాత నుండి నేను హరిస్తాకి కట్టుకుంటాను, తనతో ఉంటే తనకు కడతాను అన్నమాట. సో ఇంకా ప్రియాన్స్ వచ్చాక ప్రియాన్స్కి అన్నమాట. ఈ విధంగా అయితే నేను rakshabandhan సెలబ్రేట్ చేసుకుంటాను. rakshabandhan అనేది మనం కేవలం తమ్ముడికి అన్నయ్యకే కట్టుకో కట్టాలి అని రూల్ ఏమి ఉండదు. మనకి ఎవరైతే రక్షణగా ఉంటారో, మనకి ఎవరైతే తోడుగా ఉంటారో వాళ్ళకి కూడా కట్టొచ్చు అనమాట. అందుకోసమే నేనైతే మా ఆయనకి కడతానన్నమాట ప్రతి ఇయర్ కూడా తనతో ఉండేటప్పుడు. సో ఈ విధంగా అయితే మా rakshabandhan సెలబ్రేట్ చేసుకున్నాము.
ఇక్కడ వచ్చేసి కృష్ణాష్టమి రోజు ఈ వీడియో వచ్చేసి నైట్ తీశాను. పిల్లలిద్దరినీ కూడా నైట్ ఇలా రెడీ చేశాను. చూడండి మా చిన్ని కృష్ణుడు ఎంత క్యూట్ ఉన్నాడు కదా. మా బుజ్జమ్మ కూడా చూడండి ఎంత బుజ్జిగా ఉందో. వాళ్ళిద్దరు కూడా రెడీ చేసినంతసేపు కూడా వాళ్ళకి రెడీ చెయ్యాలంటే కనీసం రెండు గంటల టైం మనకు కావాలన్నమాట. ఇది ఒకటి పెడుతుంటే ఒకటి తీసి పడేస్తారన్నమాట. అయినా తప్పదు, ఓపికతో రెడీ చేశాను అనమాట వాళ్ళిద్దరికీ. చేసిన తర్వాత చూడండి ఎంత మంచిగా ఆడుకుంటున్నారో ఇద్దరు. ఇక్కడ వచ్చేసి నైటు పన్నెండు గంటలకి కృష్ణాష్టమి అనేది సెలబ్రేట్ చేస్తారు. ఎందుకంటే కృష్ణుడు రాత్రి పన్నెండు గంటలకు పుట్టారు కాబట్టి. ఇక్కడ వచ్చేసి మేమందరం కలిసి గుడికి వచ్చామన్నమాట రాత్రి పదిన్నర ఈ టైం అప్పుడు. ఎందుకంటే ఒంటి గంట రెండు వరకు పూజ అనేది అవుతుంది. అక్కడ ఉండేటోళ్ళం అందరం కలిసి గుడికి వెళ్ళామన్నమాట. చూడండి ఎంత బాగా డెకరేషన్ చేస్తున్నారో.
ప్రియాంష్ చూపించు.
ఇక్కడ వచ్చేసి నాలుగవ శ్రావణ శుక్రవారము, రెండవ శ్రావణ శుక్రవారం కూడా అప్పుడు జరుపుకున్నాం కదా, వీడియో పెట్టాను. సో మళ్ళీ నాలుగవ శ్రావణ శుక్రవారం ఇక్కడతో శ్రావణం ముగుస్తుంది అనమాట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాలి. అందుకోసమని నేనైతే నాలుగవ శ్రావణ శుక్రవారం కూడా జరుపుకున్నాను అన్నమాట నాకు తెలిసిన విధంగా. ఈ విధంగా అయితే మనకి పండగలన్నీ కంప్లీట్ అయిపోయాయి. మళ్ళీ కొత్తగా వినాయక చవితి నుంచి మనకి మళ్ళీ పండగలన్నీ స్టార్ట్ అవుతాయి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thank you.